అద్భుతమైనటువంటి కార్యాన్ని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకోబోతున్నాం. రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెబుదాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. మనము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచన భాగాన్ని మనము ధ్యానం చేసుకుందామండి.
మోషేతో, నన్ను కలపెట్టుచున్నావు, పారిపోవుడి.
అమ్మ పదమూడవ వచనం చదువు.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణ మీరు ఊరిక నిలుచుండి చూడుడి. చాలు. ఈ మాట దైవజనుడైనటువంటి మోషే గారు ఇశ్రాయేలుల ప్రజలతో చెప్పినటువంటి మాట. ఇశ్రాయేలు ప్రజలు దాసత్వములో ఉన్నప్పుడు, దాసుల గృహములో ఉన్నప్పుడు దేవుడైనటువంటి యెహోవా ఇశ్రాయేలుల ప్రజలను విడిపించడానికి మోషేను ఏర్పరచుకున్నాడు. మోషే ఐగుప్తు దేశానికి వెళ్ళి పది తీర్పులు పంపించిన తర్వాత తన ప్రజలైన ఇశ్రాయేలును తీసుకొని పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళటానికి ఆయన సిద్ధపడి ఉన్నాడు. అయితే ఈ సమయంలో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియ సంఘస్థులారా, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వము నుంచి విడిపించి తప్పించి వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్ళి వెళ్తున్నప్పుడు మార్గములో ఒక గొప్ప కార్యము ప్రజలు చూస్తారు. ఆయన ఇశ్రాయేలు ప్రజలను తోడుకొని ఐగుప్తు దేశము నుంచి వాగ్దాన భూమికి వెళ్ళటానికి మోషే వారిని నడిపిస్తున్నాడు. మోషే అహరోనులు ఇద్దరు కూడా కలిసి వారు ఒక చోటకి వెళ్ళేసరికి ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. ఏం అడ్డం వచ్చింది? ఎర్ర సముద్రం అడ్డం వచ్చింది. ఎర్ర సముద్రం అంటే చాలా పెద్ద సముద్రం, చాలా పెద్ద సముద్రం. అది చాలా లోతైనటువంటి సముద్రం. అలాంటి సముద్రము ఇశ్రాయేలీయుల మార్గములో అడ్డు వచ్చింది. చూడండి, ఇజ్రాయేల్ ప్రజల్లో గొప్ప సణుగుడు ప్రారంభమైనది. ఇదిగో ఐగుప్తులో మాకు సమాధులు లేవని, ఇక్కడికి మమ్మల్ని తీసుకొని వచ్చావా, ఇక్కడ మేము నిశ్చయముగా చచ్చిపోదుము అని చెప్పేసి వాళ్ళు సనుక్కుంటూ ఉన్నారు, వారు గొనుక్కుంటూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవజనుడైనటువంటి మోషే అంటున్నాడు కదా, మీరు భయపడవద్దు, నేడు యెహోవా మీకు కలగజేయు రక్షణను మీరు ఊరికనే ఉండి చూడండి అని చెప్పారు. చూడండి, అయితే వారు ఎర్ర సముద్రమున మార్గమున ప్రయాణం వెళ్ళటానికి వచ్చినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రము దగ్గర ఆగిపోయారు. వారికి అక్కడికి వెళ్ళేసరికి మార్గము కనిపించలేదు, వారికి దారి కనిపించలేదు. వారు సనగటం ప్రారంభించారు. ఎందుకంటే ఇజ్రాయేలు ప్రజలను వెంబడిస్తూ ఫరో ఆరు వందల శ్రేష్టమైనటువంటి రథాలతోటి ఇజ్రాయేలుల ప్రజలను ఎదుర్కోవటానికి ఫరో రాజు ఆరు వందల శ్రేష్టమైనటువంటి రథాలతో వారిని ఎదుర్కొని వారిని మార్గమధ్యములో వాగ్దాన భూమికి వెళ్లకుండా వారిని మధ్యలోనే సంహరించడానికి, వారిని చంపడానికి ఫరో ఆరు వందల శ్రేష్టమైనటువంటి రథాలు తీసుకొని రావటం జరిగింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలాగుంది? ముందేమో సముద్రం ఉంది, వెనక వైపు చూస్తేనేమో ఫరో సైన్యము ఆరు వందల రథములతోటి వారు రావటము జరుగుతూ ఉన్నది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయెల్ ప్రజల పని ఎలాగుందంటే ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి. అంటే ముందేమో సముద్రం ఉన్నది, వెనకేమో ఫరో ఆరు వందల శ్రేష్టమైనటువంటి రథాలతో ఇజ్రాయెల్ ప్రజలను ఎదుర్కోవటానికి వస్తూ ఉంటారు. అప్పుడు ఆ గొప్ప సైన్యాన్ని చూసి ఇజ్రాయెల్ ప్రజలు భయపడి వణుకుతూ ఇక్కడ అంటున్నారు, ఐగుప్తులో మాకు సమాధులు లేవని ఇక్కడికి మమ్మల్ని తీసుకొచ్చావా, తిరిగి మరలా మేము ఐగుప్తునికే దాసులమైపోతాం, తిరిగి మేము ఐగుప్తుకే బానిసలమైపోతాం అని చెప్పేసి వారందరూ కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా సనగటము ప్రారంభించారు. అప్పుడప్పుడు మనకు కూడా ఎర్ర సముద్రము లాంటి ఆపదలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి మనకు కూడా అనేకమైన ఆటంకాలు, ఎన్నో ఉపద్రవాలు, ఎర్ర సముద్రము లాంటి ఆపదలు, ఎర్ర సముద్రము లాంటి శ్రమలు, ఎర్ర సముద్రము లాంటి ఇరుకులు, ఇబ్బందులు మన యొక్క నడకలో లేకపోతే మన యొక్క పోరాటములో అనేకమైనవి మనకు ఎదురు రావచ్చు, ఎదురు రావచ్చు. గమనించండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని వైపు చూడాలి.
మనము దేవుని వైపు చూడాలి. మోషే అంటూ ఉన్నాడు, నేడు యెహోవా మీకు కలగజేయు రక్షణను ఊరకనే నిలుచుండి చూడుడి. ఏంటంట? ఊరకనే నిలుచుండు చూడండి. దేవుడు మహా అద్భుతమైన కార్యాలు చేయగలిగిన వాడు. మిమ్మల్ని విడిపించడానికి ఐగుప్తు దేశం మీద దేవుడు పది తెగులును పంపించాడు. అప్పుడైనా మీ కళ్ళు తెరవబడలేదా? ఎన్నో అద్భుతాలు ఐగుప్తు దేశములో దేవుడు చేశాడు. అప్పుడైనా మీ కళ్ళు తెరిపించబడలేదా? చూడండి, మనకు దేవుడు ఈ మార్గం అంతటిలో కూడా సముద్రములో గుండా మనల్ని నడిపిస్తాడు అని దైవజనుడైనటువంటి మోషే ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చారు. ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మోషే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నీవు ఎర్ర సముద్ర మార్గాన మమ్మల్ని నడిపించావు, ఇప్పుడైతే మాకు మార్గము లేదు, మేము చేరవలసిన వాగ్దాన భూమికి వెళ్ళటానికి మార్గము మా దగ్గర లేదు, మేము ఎర్ర సముద్రం మధ్య ఉన్నాము, ఈ ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు అని చెప్పి మోషే ప్రియమైన దేవుని బిడ్డలారా తన చేతిలో ఏముందంటే దేవుని కర్ర ఉన్నది. ఏముంది చెప్పండి? మోషే చేతిలో దేవుని కర్ర ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని కర్రతోటే ఐగుప్తు దేశాన్ని గడగడలాడించినటువంటి కర్ర అది దేవుని కర్ర. చూడండి, నీ దుడ్డు కర్రయు నీ దండనము నన్ను ఆదరించునని ఆ దావీదు రాజు సెలవిచ్చినట్లుగా మోషే చేతిలో ఉన్నటువంటి ఆ కర్రను తీసుకొని ఆ పిల్లరా మీరు ఊరిక నిలుచుండు చూడండి, దేవుడు మన మధ్యలో ఒక అద్భుతమైన కార్యము చేయబోతున్నాడని దైవజనుడైన మోషే తన చేతిలో ఉన్న కర్ర పైకెత్తాడు. ఏ దిక్కు నుంచి అయితే దేవుని సహాయం వస్తుందో ఆ దిక్కునకు చూసి తన కర్ర పైకెత్తినప్పుడు ఎర్ర సముద్రము రెండు పాయలైపోయెను. చప్పట్లు కొడదాం సార్ గట్టిగా, దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎప్పుడైతే మోషే చేతిలో ఉన్న దేవుని కర్రను సముద్రం వైపు చూపించాడో సముద్రము ఆ రెండు పాయలుగా విడిపోయింది. సముద్రం ఎంత దూరం విడిపోయింది తెలుసా మీకు? పదమూడు ఇక్కడికి అంటే రెండు మైళ్ళ వ్యవధి ఉన్నది మధ్యలో, సముద్రం మధ్యలో. అంటే రెండు మైళ్ళు ఎడల్పున సముద్రము పాయలైపోయింది.
చూడండి, రెండు మైళ్ళు ఆ దరి ఒక గోడ, ఈ దరి ఒక గోడ వలె రెండు మైళ్ళు వేదులో. చూడండి, పోతకమూరు వీరాపాలెము మధ్యకు రెండు మైళ్ళు దూరం. అంటే ఇంత దూరం విడిపోయింది సముద్రం. అంత సముద్రము కూడా రెండు పాయలైపోయింది. అయితే ఎందుకు అంత వెడల్పు అంటే ఆరు లక్షల కాల్బలములైనటువంటి ఇజ్రాయేలు ప్రజలు సముద్రము గుండా నడిచిపోవాలి కాబట్టి. అందుకే వారు నడవటానికి త్రోవను సరాలము చేసి గాలి కొట్టించి సముద్రము అడుగు భాగం అంతా కూడా ఆరిపోయేటట్లుగా చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అప్పుడు ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారు. అడుగు, దేవుడు సముద్రం మన కొరకు తెరిచాడు. ఇదిగో మోషే తన కర్రతోటి సముద్రాన్ని రెండు పాయలు చేశాడని ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా ఎర్ర సముద్రములో గుండా నడిచిపోవటం ప్రారంభించారు. అయితే మోషే అన్నాడు, ఇదిగో ఈ ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఐగుప్తీలు ఇక ఎప్పటికీ మీరు చూడరు అని చెప్పాడు. పిల్లరా, వారందరూ కూడా ఆ సముద్రము మధ్యలోకి ఫరో ఆరు వందల శ్రేష్టమైనటువంటి రథాలతోటి ఆడికి రావటం జరిగింది. అయితే ఎర్ర సముద్రము మధ్యలోకి వచ్చేసరికి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం జరిగింది తెలుసా? ఏం జరిగింది? మధ్యలోకి వచ్చేసరికి సముద్రం అంతా కూడా ఆ ఐగుప్తులందరినీ ముంచి వేసింది, రథాలతో సహా మనుషులు కూడా అందరూ ఎర్ర సముద్రంలో మునిగిపోయారు, ప్రాణాలు కోల్పోయారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శత్రువుల చేతిలో నుంచి తన ప్రజలైన ఇజ్రాయేలీలను దేవుడు రక్షించాడు. చూడండి, దేవుడు మనలను కూడా మన శత్రువుల చేతుల నుంచి ఆయన మనలను విడిపిస్తాడు. మనకు కలిగిన ప్రతి శోధన, మనకు వచ్చే ప్రతి ఆటంకమును కూడా దేవుని వైపు చూసినప్పుడు ఖచ్చితంగా దేవుడు వాటన్నిటి నుంచి విడుదల కలిగిస్తాడు. మనకు అప్పుడప్పుడు ఆ శోధనలు వెంటాడుతూ ఉంటాయి, అప్పుడప్పుడు బాధలు వెంటాడుతూ ఉంటాయి. ఇజ్రాయెల్ ప్రజలకు ఎర్ర సముద్రం ఒక పక్క, ఫరో సైన్యం ఒక పక్క వచ్చినప్పుడు ఇజ్రాయెల్ ప్రజల మధ్యలో ఉండి వారు చాలా వేదన చెందారు. మనము కూడా అనేకమైనటువంటి శ్రమలు, ఇరుకులు, ఉపద్రవాల మధ్యలో, ఎర్ర సముద్రం లాంటి ఆపదలు, ఎర్ర సముద్రం లాంటి ఇరుకులు, ఇబ్బందులు, తీరని పోరాటాలు వచ్చినప్పుడు దేవుని వైపు చూస్తే ఎర్ర సముద్రము పాయలైపోయినట్లుగా మనకు ఉన్నటువంటి ప్రతి రుగ్మతలన్నీ కూడా తీరిపోతాయి. మనకున్న ప్రతి ఆపద, మనకున్నటువంటి ప్రతి సమస్య, మనకున్నటువంటి ప్రతి ఘోరమైనటువంటి విపత్తులన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. ఎప్పుడంటే విశ్వాసముతో దేవుని వైపు చూసినప్పుడు. మోషే విశ్వాసముతో దేవుని వైపు చూసి తన కర్ర పైకెత్తాడు. ఎర్ర సముద్రము రెండు పాయలైపోయింది. ఆ సముద్రములోనే ఇజ్రాయెల్ ప్రజలు క్షేమంగా వెళ్ళిపోయారు. పరో సైన్యమంతా కూడా ముంచివేయబడి ప్రాణాలు సైతం కూడా కోల్పోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని శక్తి ముందు సాతాను శక్తి ఎందుకు పనికిరాదు. చూడండి, వారు ఇజ్రాయెల్ ప్రజలను చంపడానికి వచ్చారు, వారు ప్రాణాలు పోగొట్టుకున్నారు. శత్రువుల చేతిలో వాళ్ళు ఓడిపోయారు. కానీ దేవుడేమో ఐగుప్తు మధ్యలో గొప్ప కార్యము చేసి తన ప్రజలైన ఇజ్రాయేలులందరిని కూడా విడిపించి తప్పించాడు. పిల్లరా, దేవుడు మనల్ని కూడా ప్రతి ఆటంకము నుంచి, ప్రతి ఇరుకు నుంచి, ఇబ్బంది నుంచి, తీరని పోరాటాల నుంచి తప్పించి మనల్ని కూడా ఆదరికి చేరుస్తాడు. మనల్ని కూడా ఈ లోకములో ఎర్ర సముద్రము లాంటి ఆపదలు ఎన్నో వస్తాయి. ఈ లోకమనే సముద్రములో మనము కొట్టుకొని పోకుండా, ఈ లోకమనే సముద్రంలో మునిగిపోకుండా, ఈ లోకమనే సముద్రములో మనము ప్రియమైన దేవుని బిడ్డలారా మునిగిపోకుండా దేవుని కొరకు నిలబడి విశ్వాసముతో ప్రార్థన చేస్తే మనము కూడా ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే రక్షింపబడి విమోచింపబడ్డారో మనము కూడా ఈ లోకమనే సముద్రములో తప్పించుకొని పరలోక రాజ్య వ్యాప్తి కొరకు మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, నీ పరిశుద్ధమైన పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇదిగో తండ్రి, ఈ రాత్రి మీరు చేసినటువంటి గొప్ప కార్యాన్ని మేము జ్ఞాపకం చేసుకున్నాం. తండ్రి, మా పట్ల కూడా మీరు ఘనమైన గొప్ప కార్యాలు జరిగించండి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.